భగవద్గీత అర్జున విషాద యోగంలో ముప్పై ఒకటవ శ్లోకం. nimittāni cha paśhyāmi viparītāni keśhava na cha śhreyo ’nupaśhyāmi hatvā sva-janam āhave. నేను చాలా దుష్ప్రవర్తనను చూస్తున్నాను మరియు యుద్ధంలో నా స్వంత ప్రజలను చంపడం వల్ల ఏమీ మంచి జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు. మన ప్రస్తుత జీవితంలో మన విధులు లేదా నిర్ణయాలు మన వ్యక్తిగత సంబంధాలు లేదా కోరికలతో విభేదించే పరిస్థితులను మనం తరచుగా ఎదుర్కొంటాము. ఈ పద్యం మనకు ఏది సరైనది మరియు ఏది కేవలం మన ఇంద్రియాలకు లేదా భావోద్వేగాలకు సంతోషాన్నిస్తుంది మరియు అవసరమైనప్పుడు వ్యక్తిగత అనుబంధాల కంటే ధర్మానికి ప్రాధాన్యతనివ్వాలని మనకు గుర్తు చేస్తుంది. జీవిత సవాళ్లను నావిగేట్ చేయడంలో వివేచన మరియు నీతి యొక్క ప్రాముఖ్యతను ఇది మనకు బోధిస్తుంది. జై శ్రీ కృష్ణ.